Myna stories. ధర ఆమె భర్తపై అలిగి పుట్టింటికి వస్తుంది. ఓ రోజు ఆఫీస్లో దీక్ష, ఏవండి ఎంత అడిగినా ధర నాకు ఏ సమాధానం చెప్పటం లేదు. అసలు వాళ్ళ అత్తగారింట్లో ఏం జరిగిందో మీకేమైనా చెప్పిందా?
లేదు దీక్ష, నాకు కూడా ఏం చెప్పలేదు.
మీ అమ్మగారికి అంతా తెలుసండి, కానీ ఆవిడ మనకి చెప్పరు. ఇలాగే వదిలేస్తే ధర కాపురం పోతుంది.
మరేం చేద్దామంటావు దీక్ష?
ఓసారి మనం వెళ్ళి ఏం జరిగిందో విశ్వాస్ని కలిసి మాట్లాడొద్దామండి
అలాగే వెళ్దాం
అని ఆఫీస్ అయిపోయాక ఇద్దరూ బయలుదేరి విశ్వాస్ ఇంటికి వెళ్తారు.
రండి బావగారు, రండక్క, కూర్చోండి. ఏం తీసుకుంటారు? Coffee, tea?
ఇప్పుడేం వద్దులే తమ్ముడు.
అలా అంటే కుదరదు. మీ పెళ్ళయ్యాక మొదటిసారి మా ఇంటికి వచ్చారు, మర్యాదలు చేయపోతే ఎలా? పైగా ధర మొండిపట్టు వలన మీ పెళ్ళికి కూడా రాలేకపోయాను. నన్ను క్షమించండి బావగారు. పర్వాలేదులే విశ్వాస్.
అమ్మా నాన్న ఇంట్లో లేరా? కనిపించటం లేదు
బంధువుల పెళ్ళికి ఊరెళ్ళారక్క.
అని అతను పట్టుబట్టి వారికి మర్యాదలు చేస్తాడు. కొద్దిసేపటికి నెమ్మదిగా అమర్,
మా చెల్లికి నీకు మధ్య ఏమైనా గొడవ జరిగిందా? తను ఏం చెప్పింది మీకు బావగారు? ఏమీ చెప్పలేదు. అడుగుతుంటే మీకు అనవసరం అని మొహం తిప్పుకొని వెళ్ళిపోతుంది.
తన మనస్తత్వం నీకు తెలుసు కదా విశ్వాస్, అందుకే ఏం జరిగిందో నిన్నడిగి తెలుసుకుందామని ఆఫీస్ నుండి నేరుగా ఇక్కడికే వచ్చాం.
అన్నిటికీ కారణం అత్తయ్య గారే బావగారు. ఏంటి మా అమ్మ? అవును బావగారు, తల్లి కూతుళ్ళిద్దరూ ఫోన్లో రోజు గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ జరిగే ప్రతి విషయం ధర అత్తయ్యకి చేరవేస్తుంది. ఆవిడేమో దానికి బదులుగా ఏం చేయాలో మొత్తం కూతురికి నూరిపోస్తుంది. మీ చెల్లి అవి తూచా తప్పకుండా అమలు చేస్తుంది.
అవునండి, అత్తయ్యగారు ధరతో రోజూ ఫోన్లో మాట్లాడటం నేను కూడా చాలాసార్లు చూశానండి.
ఇవన్నీ నీకు తెలుసని ధరకు తెలుసా విశ్వాస్? లేదు బావగారు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగటం ఎవరూ చూడటం లేదులే అనుకున్నట్లుగా ధర కూడా ఈ విషయాలేవీ నాకు తెలియవనుకుంటుంది. అలాగా? ఇవన్నీ నీకు తెలిసినప్పుడు నేరుగా ధరని ఎందుకు అడగలేదు విశ్వాస్? అడిగితే కోప్పడుతుంది బావగారు, పెద్ద గొడవే చేస్తుంది. అది చూసి మా అమ్మా నాన్న బాధపడతారని ఎప్పుడూ తన దగ్గర బయటపడలేదు. అలాగా? అంతెందుకు బావగారు, ఇప్పుడు కూడా మా అమ్మా నాన్న ధరకి తన పుట్టింటి వాళ్ళు గుర్తొచ్చి చూడటానికి వెళ్ళింది అనుకుంటున్నారు. అయ్యో అలాగా? మా చెల్లెలు డిగ్రీ చదివి ఏమి లాభం? మరీ ఇంత వివరం లేకుండా ప్రవర్తిస్తుందంటే నమ్మలేకపోతున్నాను.
ఆ డిగ్రీయే నా పాలిట పెద్ద శాపం అయింది బావగారు. అప్పుడప్పుడు నాలాగే చదువులేని అమ్మాయిని చేసుకున్నా బావుండు అనిపిస్తుంది.
అలా బాధపడకు విశ్వాస్.
బాధపడక ఏం చేయమంటావక్క? ఏ చిన్నపాటి గొడవ జరిగినా తన మాట కాదన్నా అంతే. అలకబూని చదువులేని నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నాకు ఇలాగే జరగాలని సానుభూతి డైలాగ్ ఒకటి బాణంలా నాపై వదులుతుంది. నా వల్ల కావటం లేదక్కా.
అసలింతకీ ప్రస్తుతం మీ గొడవకి కారణమైన ఆ విషయం ఏంటి తమ్ముడు?
అదే అక్క, ఆస్తి మొత్తం తన పేరు మీద రాయాలంటుంది
అని జరిగింది మొత్తం చెప్తాడు విశ్వాస్. అది విన్న అమర్,
మా చెల్లి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. అయ్యో పర్వాలేదు బావగారు.
మేం తనకి సర్ది చెప్పి పంపిస్తాంలే విశ్వాస్ అని అమర్ దీక్ష ఇంటికి వెళ్ళిపోతారు. జరిగింది మొత్తం శివరామయ్యకి చెప్తారు. అది విన్న శివరామయ్య కోపంతో,
విశాలాక్షి, విశాలాక్షి, ఇలా రా.
ఏంటండి చెవికోసిన మేకలా అలా అరుస్తున్నారు?
అరవకి ఏం చేయమంటావే? నువ్వు చేస్తున్న పనులు అలాంటివి మరి.
నేనేం చేశాను?
నీకు తెలీదా?
అందుకేగా అడుగుతున్నాను.
నువ్వు ఇంకా ఈ జన్మలో మారవా? నీకు పట్టిన డబ్బు పిచ్చి పోదా?
నాన్న, ఊరికే ఎందుకు అమ్మను అలా తిడతావ్? ఏముందమ్మా, కోడలి అండ చూసుకొని అయ్యిందానికి కాందానికి నాపై నోరు పారేసుకోవటం ఈయనకి ఈ మధ్య బాగా అలవాటైపోయింది. మధ్యలో నన్నెందుకు అత్తయ్య గారు లాగుతారు? దీనంతటికీ కారణం నువ్వే గనుక.
అమ్మా, తనేం చేసింది?
ఏరా, పెళ్ళాన్ననేసరికి పొడుచుకొచ్చిందా?
అది కాదమ్మా. నువ్వాగరా. ఏమే, కన్న కూతురికి లేనిపోయిని ఎక్కించి చెప్పి దాని కాపురం నాశనం చేయాలని చూస్తున్నావా?
మనస్సులో విశాలాక్షి, కొంపతీసి ఈయనకి ధర పుట్టింటికి రావటానికి గల అసలు కారణం తెలిసిపోయిందా ఏంటి అని అనుకొని పక్కనే ఉన్న కూతురు చెవిలో, ఏంటే కొంపదీసి నువ్వుగాని మీ నాన్నకి విషయం చెప్పావా? లేదమ్మా, నేనేం చెప్పలేదు.
ఏంటి గుసగుసలాడుకుంటున్నారు? గుట్టుగా దాచిన విషయం నాకెలా తెలిసిందనుకుంటున్నారా?
గుట్టా? గుట్టేంటి? అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు?
ఇంకా దాచాలని చూడకమ్మా. విశ్వాస జరిగింది మొత్తం మాకు చెప్పాడు. నేను దీక్ష ఇప్పుడే తన్ని కలిసి వస్తున్నాం.
అది విని తల్లీ కూతుళ్ళిద్దరూ బిత్తరపోతారు. పాపం విశ్వాస్ చాలా బాధపడుతున్నాడు ధరా. అసలు మా ఇంటికెందుకెళ్ళావు నువ్వు? నీకేం పని? అది నా బాధ్యత ధరా, నువ్వు నా ఆడపడుచువి. ఆపు నీ నాటకాలు.
ధర, వదిన పట్టుకుని ఏంటా మాటలు? మీ అమ్మ బుద్ధి లేని మాటలు విని నీకు మైండ్ పోయిందా? వెంటనే మీ అత్తగారింటికి బయలుదేరు.
లేదు నాన్నా, నేను వెళ్ళను.
లేదు కాదు అంటే చెంప పగిలిపోతుంది. లోపలికెళ్ళి నీ సూట్ కేసు తెచ్చుకోపో.
అని అనగానే తల్లీ కూతుళ్ళిద్దరూ గదిలోకి వెళ్తారు.
అమ్మా, ఇప్పుడెలా? మనం అనుకున్నట్టు ఆస్తి నా పేరు మీదకి రాకుండానే నేను మా ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. కంగారు పడకే, దానికి కూడా ఒక ఉపాయం ఉంది. ఈసారి మీ అత్తామామ వైపు నుండి నరుక్కొనిరా. అదెలా అమ్మా? అదేనే, నీకు మీ ఆయనకు గొడవలవుతున్నట్టు వాళ్ళకి తెలిసేలా చెయ్యి. అప్పుడు కొడుకు కాపురం కోసం వాళ్ళకై వాళ్లే ఆస్తి నీ పేరు మీద రాయటానికి ఒప్పుకుంటారు. ఐడియా సూపర్గా ఉందమ్మా, ఇక చూస్తావుగా నా టాలెంట్ అని సంతోషంగా అత్తగారింటికి వెళ్ళిపోతుంది ధర. అమర్ దీక్షని సినిమాకి తీసుకుని వెళ్తారు. ఏంటండి సడన్గా నన్ను సినిమాకి తీసుకొచ్చారు?
పెళ్ళైనప్పటి నుంచి ఇంటి బాధ్యతలు, ఆఫీస్ బాధ్యతలతో నువ్వు సరదాగా ఒక్క నిమిషం కూడా గడపలేకపోతున్నావు. అందుకే ఇలా తీసుకొచ్చాను.
చాలా thanks అండి.
I love you Deeksha.
ఇదేంటండి కొత్తగా? ఇప్పుడు మీరు నన్ను ఇంప్రెస్ చెయ్యకపోయినా నేను మీ భార్యనే కదా.
ఏం పెళ్ళయ్యాక భార్యకి I love you చెప్పకూడదా?
ఎందుకు చెప్పకూడదు? కాకపోతే సడన్గా అంత దాచుకోలేని ప్రేమ నాపై మీకు కలగటానికి గల కారణం ఏంటా అని.
మా అమ్మ నిన్ను ఎన్ని సూటిపోటి మాటలన్నా, ఎంత తక్కువ చేసి చూసినా అవేవీ పట్టించుకోకుండా అత్తింటి పరువు మర్యాదల గురించి, బాధ్యతల గురించి ఆలోచిస్తున్నావు. నీలాంటి అర్థం చేసుకునే భార్య దొరకటం నా అదృష్టం.
మీలాంటి భర్త దొరకటం కూడా నా అదృష్టమే. అత్తయ్య ఎన్ని మాటలంటే ఏంటి, మీ సపోర్ట్ నాకుంది, అది చాలండి. కాబట్టి I too love you అని అనుకుంటారు. విశ్వాస్ ఇంట్లో అతని తల్లిదండ్రులు, రేయ్ అమ్మాయిని పిలుచుకురా, భోజనం చేద్దాం.
మీరు తినేసేయండి అమ్మా, మేం తర్వాత తింటాంలే.
అందరం కలిసి తింటే బావుంటుంది, కాని ఎవరికి వాళ్ళు తింటే ఏం బావుంటుందిరా, వెళ్ళి పిలుచుకురాపో
అలాగే అమ్మా
అని విశ్వాస్ ధర దగ్గరకు వెళ్ళి,
ధర భోజనం చేద్దాంరా.
నాకాకలిగా లేదు, మీరు వెళ్ళి తినండి.
ఒక్క ముద్ద తిందువుగానిరా, అమ్మవాళ్ళు పిలుస్తున్నారు. ఇప్పుడు నువ్వు రాకపోతే వాళ్ళకి అనుమానం వస్తుంది.
వస్తే రానివ్వండి, నాకేంటి? నేను చెప్పినట్టు మీరు చెయ్యనప్పుడు మీరు చెప్పినట్టు నేనెందుకు వినాలి? చేసేదేమీ లేక విశ్వాస్ హాల్లోకి వెళ్ళి,
అమ్మా, ధరకి కాస్త తలనొప్పిగా ఉందంట, పడుకుంది. మీరు తినేసేయండి అమ్మా, మేం తర్వాత తింటాం.
అని వెళ్ళిపోతాడు. విశ్వాస్ తల్లిదండ్రులకి అనుమానం మొదలవుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.